ఆ robo సూసైడ్, మనుషుల మాదిరిగానే పని ఒత్తిడి తాళలేక ఆరున్నర అడుగుల ఎత్తు నుంచి దూకి ఆత్మహత్య, సౌత్ కొరియా గుమి సిటీ కౌన్సిల్ ప్రకటన. ఏంది రోబోనా? robo కూడా సూసైడ్ చేసుకుందంట, మిషన్. దానికదే మనుషులు లెక్క. వినడానికి కాస్త విడ్డూరంగా ఉన్న ఫస్ట్ టైం robo సూసైడ్ చేసుకుంది. రోబోను కూడా సూసైడ్ చేయించేంత పరిస్థితి తీసుకొస్తారు మనుషులు, అట్లున్నది కథ. ఇగో ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి సౌత్ కొరియాలోని గుమి సిటీ కౌన్సిల్లో ఉద్యోగం చేస్తున్న ఈ మెకానికల్ హెల్పర్ మనుషుల మాదిరిగానే వర్క్ ప్రెషర్ తట్టుకోలేక ఆరున్నర అడుగుల ఎత్తు నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న విష ఈ విషయాన్ని గుమి సిటీ కౌన్సిల్ గత నెల ఇరవై ఆరున ప్రకటించింది. robo వెయిటర్లను రూపొందించడంలో ప్రసిద్ధి చెందిన కాలిఫోర్నియాకు చెందిన స్టార్టప్ బేర్ రోబోటిక్స్ ఈ జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ ఈ robo డెవలప్ చేసిందంటూ ఈ robo మీదికలు దుంకి ఆయనతో సూసైడ్ చేసుకుందట. మనుషులు చేసుకుంటే బాధ అనిపిస్తుంది, robo చేసుకుంటే నవ్వొస్తుంది. ఎందుకంటే లాస్ట్ కు రోబోను కూడా ఆత్మహత్యకు ప్రేరేపించేలాగా ఉంది మన ప్రవర్తన. అంతగానం పని చెప్తురట దానికి. మనిషి సరే దానికి మనసు లేకపోవచ్చు, మానవత్వం లేకపోవచ్చు, లేకపోతే మెదడు లేకపోవచ్చు. పని చేస్తే రెక్కలైతే దానికి ఏమో మరి ఆ రెక్కలంటే మరి నట్లు లూజ్ అయితే ఏం లూజ్ అయితే కానీ దాన్ని అయితే ఆగమగం చేసి పాపం బాధ పెడితే పోయి దుంకి చచ్చిపోయిందట. robo దుంకి చచ్చిపోతుంది. ఇది మనుషుల ప్రవర్తన. మనుషుల్ని బతకనియ్యరు, లాస్ట్కు మిషన్లను కూడా బతకనియ్యరు అన్నట్టు అయిపోయింది పరిస్థితి. కేసు అవుతుంది మరిగా, రోబోని చంపినా కూడా కేసు అవుతుంది. సాగు భూములకే రైతు భరోసా అంటూ ఒక వార్త వచ్చింది. లేకుంటే పంట పెట్టుబడి సాయం.